అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం కొన్ని ప్రకృతి వికృతులు 6th నుంచి 10th class వరకు పనికొచ్చే ప్రకృతి వికృతులు గురించి నేర్చుకుందాం. విద్య విద్యే, విష్ణువు వెన్నుడు, ధర్మం దమ్మం, కీర్తి కీరితి, బ్రహ్మ బమ్మ లేదా బొమ్మ, శ్రీ సిరి, భాష బాస, కవిత కైత, కథ కథ, ఆధారం ఆదెరువు, శిఖ సిగ, సముద్రం సంద్రం, ప్రయాణం పయనం లేదా పయనం, భిక్షం బిచ్చం, యాత్ర జాతర, మత్స్యం మత్స్యం, రత్నం రతనం, పంక్తి బంతి, ఆజ్ఞ ఆన, దూరం దవ్వు, వృద్ధులు పెద్దలు, గౌరవం గారవం, దోషం దోసం, రాత్రి రాతిరి, ఆశ ఆశ, సింహం సింగం, కథ కథ, రక్తం రకతం, కార్యం కర్జం, ప్రతిజ్ఞ ప్రతిన, ఆలి ఓలి, స్నేహం నెయ్యం, కర్కశం కరకు, దీపం దివ్వె, హృదయం డెందం, శబ్దం సద్దు, శక్తి సత్తి, ప్రాణం పానం, శాస్త్రం చట్టం, పక్షి పక్కి, సంతోషం సంతసం, ముఖం మొగం, గృహం గీము, భోజనం బోనం, సహాయం సాయం, పృథ్వీ పుడమి, భక్తుడు బత్తుడు, దిశ దశ, ఆశ్చర్యం అచ్చెరువు, గుణం గొణం, దోషం దోసం, సుఖం సుఖం, అగ్ని అగ్గి, వైద్యుడు వెజ్జు, పుణ్యం పుణ్యం, హృదయం ఎడద, రాశులు రాసులు, భాగ్యం భాగ్యం, ఆకాశం ఆకసం, ప్రతిజ్ఞ ప్రతిన, పట్టణం పట్నం, ప్రాణం పానం, యంత్రం జంత్రం, పశువు పసరం లేదా పశువు, చంద్రుడు చంద్రుడు, గర్వం గర్వం, శుచి చిచ్చు, బ్రహ్మ బొమ్మ, దీపం దివ్వె, సహాయం సాయం, కాలువ కుల్యం, నిద్ర నిద్దుర, సింహం సింగం, పండుగ పబ్బం, జీవితం జీతం, పౌర్ణమి పున్నమి, రథం అరథం, అడవి అటవి, స్నేహం నెయ్యం, పుస్తకం పొత్తం, నిద్ర నిదుర, భక్తి బత్తి, శక్తి సత్వ, మాన్యం మన్యం, చిత్రం చిత్తరువు, అమ్మ అంబ, గ్రాసం గ్రాసం పశువులు పశువు లేదా పసరం. లక్ష్మి లచ్చి శబ్దం సద్దు కుంభం కుండ అమ్మమ్మ అవ్వ అక్షరం అక్కరం తీరం దరి పుత్రుడు బొట్టె ఆహారం ఓగిరం పద్యం పద్దెం మృత్యువు మిత్తి పక్షి పక్కి మృగం మెకం దైవం దయ్యం. తర్వాత పుస్తకం పొత్తం దిశ దశ దిశ. శ్రీ అంటే సిరి విద్య విద్యే లేదా విద్య. రాత్రి రేతిరి రేయి శుక్రుడు చుక్క శృంగారం సింగారం లక్ష్మి లచ్చి వంశం వంగడం భోజనం బోనం స్త్రీ ఇంతి యాత్ర జాతర ముఖం మోము లేదా మొగం హృదయం ఎద ఎడద ఆశ్చర్యం అచ్చెరువు ఆకాశం ఆకసం చోద్యం సోద్యం నిమిషం నిముసం యత్నం జతనం రిక్త రిత్త శుచి చిచ్చు ధర్మం దమ్మం యంత్రం జంత్రం వర్ణం వన్నె ద్వీపం దీవి శక్తి సత్తి సాక్షి అంటే సాకిరి వేషం వేషం సముద్రం సంద్రం శిఖ సిగ జ్యోతి జ్యోతి సంధ్య సంధ్య లేదా సంధే పర్వం పబ్బం సందేహం సంధియం కావ్యం కబ్బం కార్యం కర్జం ముకులం మొగ్గ ఆధారం ఆదరువు కుఠారం గొడ్డలి త్రైంకటం తక్కెడ అపూర్వం అబ్బురం మల్లిక మల్లి మల్లె గ్రామం గాము అనాథ అనద పశువు పసరం యజ్ఞం జన్నం అంతము అంతు లక్ష్మి లచ్చి వినాయకుడు వెనకయ్య మంత్రం జంత్రం ప్రాయము పర్వము కష్టము కస్తి సాక్షి సాకిరి సన్యాసి సన్నాసి ప్రజ పజ భద్రము పదిలము సత్యము సత్తు గంధము గంధము పద్యము పద్యము కుంతి గొంతి చేష్ట చేత దృఢము దిటము ద్వేషము దేశము బిలము బెలము దైవం దయ్యం పురి ప్రోలు. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.